Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఉల్లి కారం చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. దీంట్లో ఒక చిన్న ఇంగ్రీడియంట్ వేయాలండి, దాంతో టేస్ట్ అనేది అదిరిపోతుంది నిజంగానండి. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూడాలనుకుంటున్నారా? మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం వేసుకోండి. ఓకే, ఈ ఉల్లికారం అనేది చాలా టేస్టీ యమ్మీగా ఉంటుందండి. మరి ఈ ఉల్లికారం ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. ఒకవేళ మీరు కూడా ట్రై చేస్తే దానిని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయలను 4 తీసుకున్నానండి. 4 ఉల్లిపాయలకు ఒక టమాటా అయితే సరిపోతుంది. ఒకవేళ టమాటా వద్దనుకునే వాళ్ళు దానిని స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అనేది మినప్పప్పును వేసుకోవాలి. ఈ మినప్పప్పును దోరగా మనం వేయించుకోవాలి. వీటిని వేయిస్తున్నప్పుడు మనము గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రం పెట్టడం మర్చిపోకండి. తరువాత ఒక కొన్ని గింజలను మాత్రమే మెంతులను వేయాలండి. ఎక్కువ మెంతులు మాత్రం వేసుకోకండి. ఎక్కువగా వేసుకుంటే చేదనేది వచ్చేస్తుంది. కానీ మెంతులు వేస్తేనే టేస్ట్ వస్తుంది. తరువాత ఒక స్పూన్ అనేది నువ్వులను వేసుకోవాలండి. నువ్వులు వేయడం వలన మంచి అరోమా యాడ్ అయి చాలా మంచి టేస్ట్గా ఉంటుందండి. అందుకని నువ్వులను మాత్రం స్కిప్ చేయకండి. ఈ నువ్వులు కూడా కొంచెం వేయించాలండి. నువ్వులు అనేవి చాలా తొందరగా వేడెక్కిపోతాయి. తరువాత ఒక 15 రెడ్ చిల్లీని, ఎండు మిరపకాయలను తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఎండు మిరపకాయలను తక్కువగా కూడా తీసుకోవచ్చు, ఒకవేళ మీరు కారం అనేది తక్కువగా తింటే. కానీ 15 ఎండు మిరపకాయలు అయితే కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతండి. మరి ఇవి కూడా మనం దోరగా వేయించుకుందాము. ఇవి కొంచెం కలర్ అనేది మారాలి. తరువాత క్రిస్పీగా శబ్దం అనేది రావాలి. అప్పుడే పచ్చితనం పోయి బాగా వేడెక్కినట్టు. తరువాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందామండి. ఎందుకంటే ఇవి చల్లారాలి కదా, మిక్సీ చేయాలంటే వీటినన్నింటినీ మనం ప్లేట్లోకి తీసుకొని చక్కగా మనం చల్లారబెడదాం. తరువాత అదే ప్యాన్లో నేను ఏం చేస్తున్నానంటే ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న 4 ఉల్లిపాయలను ఈ విధంగా మనం వేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయి. కొంచెం సేపు మనము ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. కలర్ అనేది మారకుండా చూసుకోండి. తర్వాత కొంచెం అయిన తర్వాత ఇప్పుడు ఒక టమాటాని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాను కూడా మనం వేసుకోవాలి. వీటిని ఎక్కువగా మగ్గనివ్వకూడదండి, కొంచెంగానే మగ్గాలి. అప్పుడే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి నేను చెప్పిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, బెల్లం ముక్క. బెల్లం ముక్క వేస్తే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. తప్పకుండా మీరు ఈ ఉల్లికారంలో బెల్లం ముక్కను మాత్రం స్కిప్ చేయకండి. బెల్లం ముక్క వేసి చూడండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. దీని మీద మూత పెట్టి ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుందాం అంతే. చూడండి, 3 నిమిషాల తర్వాత ఈ విధంగా కుక్ అయిపోయాయి. అంటే పచ్చి పచ్చిగా ఉండాలి, బాగా మాత్రం మగ్గకూడదండి, అప్పుడే బాగుంటుంది. తరువాత చింతపండును నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా కలిపి ఒక్కసారి మూత పెట్టి ఒక 3 నిమిషాలు మనం మగ్గనిద్దాం. ఒక 3 నిమిషాలు అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్నానండి ఈ విధంగా. ఇంకా క్రిస్పీ క్రంచీగానే ఉన్నాయి మన ఉల్లిపాయలు అనేవి. ఈ విధంగానే ఉండాలండి. ఈ విధంగా ఉన్నప్పుడే చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండాలన్నమాట. ఈ కచ్చా పచ్చాగా ఉంటేనే ఉల్లికారం అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని మనం ముందుగానే చల్లార్చుకున్న ఎండుమిరపకాయలు అవన్నీ ఉన్నాయి కదండి, వాటిని వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ని కూడా మనం కచ్చా పచ్చాగానే చేసుకోవాలంటే పూర్తిగా స్మూత్గా చేసుకోకూడదు. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా స్మూత్గా, చాలా మెత్తని పౌడర్గా కాకుండా ఈ విధంగా ఉండాలి, బరకగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనము వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా మనం వేసేద్దాము. వీటిని కూడా వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ కూడా మనం ఏం చేయాలంటే పూర్తిగా పేస్ట్గా కాకుండా కచ్చా పచ్చాగానే మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. సాల్ట్ టేస్ట్ ప్రకారం వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే పూర్తిగా పేస్ట్ కాకుండా బరకగా ఉండాలి. అప్పుడు ఇలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టుకుని మనం తాలింపు అనేది వేసుకోవాలి కదండి ప్రతి దానికి. దీనిని ముందుగా మనం బౌల్లోనికి తీసేసుకుందాం. ఈ విధంగా బౌల్లోనికి తీసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తరువాత నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అనేది ఆవాలు వేసానండి. తరువాత ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసాను. తరువాత ఒక స్పూను మినప్పప్పు అనేది వేసాను. ఇంతేనండి తాలింపు అనేది. ఇప్పుడు వీటిని మనం దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లోలోనే పెట్టుకోండి. ఇవి దోరగా వేయించాలండి. నేను చేసిన రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న తాలింపును మనం ఈ పచ్చడిలో అంటే ఈ ఉల్లికారంలో మనం వేసుకోవాలి. వీటిని ఒక్కసారి మనం చెంచాతో కలిపేస్తే మన ఉల్లికారం రెడీ అయిపోయింది.